ఈ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అక్కడ ప్రాబ్లం అని గ్రహించాడు.
హ్మ్.
తను అసలు ఈ దేశంలో ఉండటం కష్టం కొంతకాలం పాటు అని భావించాడు.
దేశంలోనే. హ్మ్.
దేశంలో శ్రీలంకకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాడట.
హ్మ్. హ్మ్.
శ్రీలంకకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకునే క్రమంలో ఇతను ఎలా వెళ్ళాలనుకున్నాడు? బై రోడ్డు వెళ్ళలేడు, బై ఫ్లైట్ వెళ్ళలేడు,
హ్మ్.
బై షిప్ వెళ్ళాలి.
హుహు.
షిప్ ఇక్కడి నుంచి మనకేమీ ఇవి లేవు, ట్రాన్స్పోర్టేషన్
హ్మ్. ఉండదు. హ్మ్. హ్మ్. అంటే ప్యాసింజర్ టైప్ ఏమి ఉండదు.
ప్యాసింజర్ టైప్ ఏమి లేవు.
ఆ! అవును.
అందుకని ఇతను కంటైనర్లో కూర్చుని పోవడానికి ప్లాన్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే పార్సిల్.
ఇప్పుడు మనకి ఈ మధ్యన కొన్ని సినిమాల్లో సరుకుల కోసం అని చెప్పి కంటైనర్ ఉంటుంది, దాంట్లో ఆడపిల్లల్ని తీసుకెళ్ళి మత్తు ఇచ్చి పట్టుకెళ్ళి పంపించడాలు, లేకపోతే కనుక నక్సల ఇదే తీవ్రవాదులు విదేశాల నుంచి రావడానికి కంటైనర్లో సరుకు కింద లెక్క చూపెట్టి రావడాలు.
హ్మ్. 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 అదే. హ్మ్. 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 హ్మ్.
అంటే ముందంతా సరుకు ఉంటుంది, వెనకాల ఓ చిన్న సైజు రూమ్ లాగానే పెట్టుకుని అట్లాగే ఉంటుంటారు.
హ్మ్. హ్మ్. అలాంటోళ్ళ కోసం. ఆ 'సింగం' సినిమాలో ఉంటది చూడండి. ఒక రూమ్‌లా ఉండి అందులో కూర్చుంటాడతను.
అది అట్లాంటి కంటైనర్స్ టైప్ ఆఫ్ దీంట్లో వెళ్ళడానికి ఏదో ప్లాన్ చేసుకుని దాన్ని ఇక్కడ కింద స్థాయి ఈ లాజిస్టిక్స్ బ్యాచ్ అని ఉంటారు అన్నమాట.
హ్మ్. విలన్. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి వాళ్ళు జనజీవన స్రవంతిలోనే ఉంటారు, మామూలు వ్యాపారులాగానో మామూలు డాక్టర్లు గాను టీచర్లు గాను వ్యాపారస్తులు గాను ఇట్లాగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వరకు అప్పచెప్తే వాళ్ళు ఇది ట్రై చేస్తున్న సందర్భంలో పోలీసుల కమ్యూనికేషన్ అంది, వాళ్ళని పట్టుకోవడం ద్వారా ఇతన్ని ఐడెంటిఫై చేశారు.
హ్మ్. హ్మ్.
వాస్తవం ఇతను దొరికింది.